నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ రెండు కేసుల మీద చాలా ఆసక్తిగా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఒకటి కేటీఆర్ సంబంధించినటువంటి ACB విచారణ, formula e car race scam, ఏదైతే కోట్లాది రూపాయలు ఆర్బీఐ కానీ లేదంటే కనుక ఇక్కడ స్థానికంగా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, అంటే నిబంధనలన్నీ తుంగలో తొక్కి అధికారం ఉంది కదా మళ్ళీ వచ్చేస్తాం కదా ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంత విదేశాలకు డబ్బులు తరలించినటువంటి నెపం మీద ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అప్పటి మాజీ మంత్రి కేటీఆర్, ఆయన మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు మరో చాలా కీలకంగా మలుపుతుంది. ఎందుకంటే ప్రభాకర్ రావు వచ్చేదాకా కొంత అనుమానాలు ఉంది, ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమవుతుంది అన్న అనుమానం. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత చాలా దూకుడు మీద ఈ ప్రభుత్వం చాలా వేగంగా సిట్ విచారణ జరుగుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో చాలా వరకు విస్తుపోయే వాస్తవాలు ఫోన్ ట్యాపింగ్ అంశంలో వెలుగు చూస్తూ ఉన్నాయి. అంటే షర్మిల ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది, లేకుంటే వాంగ్మూలాలు తీసుకుంటున్నారు, ఎవరెవరు ఇప్పుడు ఎవరెవరు ఫోన్లు 650 ఫోన్లకు పైగా ట్యాప్ అయినాయి అప్పట్లో ప్రతిపక్ష పార్టీలు అంటే నిజంగా ఒక రకంగా షాకింగ్. కేవలం ఒకరిద్దరు అనుకున్నారు కానీ చాలామంది ఫోన్లు ట్యాప్ చేసినటువంటి పరిస్థితి. అంటే జర్నలిస్టులు కానీ లేకుంటే జడ్జిలు కానీ లాస్ట్కి ఎవరిని వదిలిపెట్టల, ప్రముఖులు, బిజినెస్ పర్సన్స్ అన్నీ. అంటే అప్పటి ఆ పార్టీ మనుగడ కోసం అందరి వ్యక్తిగత స్వేచ్ఛలతో ఆడుకున్నటువంటి పరిస్థితి. అంటే పూర్తిగా రూల్స్కి విరుద్ధంగా ఫోన్ ట్యాపింగ్ తెలంగాణలో జరిగింది. అది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారే అవకాశాలు త్వరలోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ వ్యవహారంలో బీజేపీ చాలా అత్యంత సీరియస్గా తీసుకుంటుంది, బీజేపీ ఇన్వాల్వ్ అవుతుంది. ఇప్పుడు కనుక బీజేపీ ఇన్వాల్వ్ ఇప్పటికే సిబిఐ విచారణ కూడా కోరుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ కనుక సిబిఐ చేతికి ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ వెళ్తే ఇక భవిష్యత్తులో బీఆర్ఎస్ అనేది లేవకుండా దెబ్బ కొట్టినట్టే. కానీ ఇక్కడ నేను ఈ రెండు కేసులు వేరు వేరు, ఒకటేమో ACB case, formula E case, ఇంకోటేమో ఫోన్ ట్యాపింగ్ అంశం. మరి ఈ రెండింటికి సంబంధం లేదు కదా, ఎందుకు ఈ రెండు చెప్తున్నారని మీరు అడగొచ్చు. కానీ ఇక్కడ ప్రధానంగా తాజాగా formula e car race సంబంధించినటువంటి కేసులో ఇప్పటికే 2-3 సార్లు ఆయన విచారణ ఎదుర్కొన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఏసీబీ అధికారులు ఏం చెప్పారంటే ఆయనకు సంబంధించినటువంటి ఫోన్లను కానీ, గ్యాడ్జెట్స్ కానీ, ల్యాప్టాప్లను కానీ అన్నీ కూడా ఏసీబీకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పింది. సో ఇప్పుడు ఈ formula e race కేసులో అంటే పోలీసులు అడిగిన విధంగా ఫోన్లను కానీ ల్యాప్టాప్లు కానీ ఇచ్చేందుకైతే మాత్రం కేటీఆర్ నిరాకరిస్తూ ఉన్నారు. అంటే నేను ఇవ్వను అని తెగేసి మరీ చెప్తున్నాడు, నా దగ్గర పాత ఫోన్లు లేవని కూడా చెప్తున్నాడు. మరి పోలీసులు విధించినటువంటి గడువు ముగిసిన చివరి రోజున తనకు వ్యక్తిగత గోప్యత చాలా ముఖ్యమని, అందుకే తన ఫోన్లు ఇవ్వబోనని లేఖ కూడా పంపించారు ఏసీబీకి. మరి ఇప్పుడు దీనిపైన ఏసీబీ అధికారులు ఏం చేస్తారు, తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయని చూడాలి. కానీ కేటీఆర్ చెప్పినటువంటి వ్యక్తిగత గోప్యత అనే కారణం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఆయనకైతే వ్యక్తిగత గోప్యత కావాలి, మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇన్ని వేలాది మంది ఫోన్లను ట్యాప్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా వ్యక్తిగత గోప్యత అవసరం లేదా? మరి ఫోన్ ట్యాపింగ్ అంశంలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నటువంటి సమయంలో మరి వ్యక్తిగత గోప్యత అనేది కేవలం బీఆర్ఎస్ హయాంలో ఎలా ఉల్లంఘనకు గురైంది అనేది కూడా వెలుగు చూస్తోంది. ఎందుకంటే చాలామంది షర్మిల నుంచి మొదలుకుంటే చాలామంది, రేవంత్ రెడ్డి గాని అప్పుడు పిసిసి అధ్యక్షుడు, ఇట్లా వందల ఫోన్లు.
మరి ఓ నేరం విచారణ కోసం ACB అధికారులు ఫోన్ అడిగారు, కానీ ఆయన మాత్రం గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఏం నేరం చేయకుండానే అందరి ఫోన్ నెంబర్లను మావోయిస్టుల సానుభూతి పరుల పేరుతో వాళ్ళందరినీ కూడా వాళ్ళని ఆ సానుభూతి పరుల లిస్టులో చేర్చేసి అధికారికంగానే ఫోన్ ట్యాపింగ్ చేశారంటే అంతకన్నా దౌర్భాగ్యం, ఇంకా దుర్మార్గం ఏమైనా ఉంటుందా? మరి వారందరికీ వ్యక్తిగత స్వేచ్ఛ ఉండదా అనే ప్రశ్న ఇప్పుడు తెలంగాణ సమాజం కోరుతోంది. అంటే తప్పుడు మార్గంలో వారి వ్యక్తిగత వివరాలు తెలుసుకొని ఇబ్బంది పెట్టడం ఏ చట్టం ప్రకారం సమ్మతం ఇది? కేటీఆర్కైనా లేకుంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికైనా సరే. పోనీ కేటీఆర్ అంటాడు నా ఫోన్ కూడా ట్యాప్ అయిందని గతంలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. సరే బాగుంది, ఆయన ఫోన్ ట్యాప్ అయింది అని ఆయన కూడా గుర్తించాడు అనుకుందాం. అసలు అప్పుడు ప్రభుత్వము అధికారంలో ఉంది వాళ్ళ పార్టీయే కదా, మరి వాళ్ళ కిందే కదా పోలీస్ బాస్లను పనిచేసింది. మరి ఈ ఫోన్ ట్యాపింగ్లో మాకు సంబంధం లేదని అంటే సచ్చీలుగా క్లీన్ చిట్గా ఎట్లా వాళ్ళు బయటకు వచ్చి మాకు సంబంధం లేదని మాట్లాడతారు? కానీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ పైన ఆరోపణలు అబద్ధం కాదని నిజమైపోతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున సిట్ దర్యాప్తు చేస్తుంది. అంటే ఆధారాలు లేవని గట్టిగా వాదించవచ్చు కూడా కొంతమంది, కానీ జరిగినటువంటి పరిణామాలన్నీ వాటికి సాక్ష్యాలుగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఇప్పుడు సామాన్య జనం కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది నమ్ముతున్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే హార్డ్ డిస్కులు రీట్రైవ్ చేయటం, డేటా రీట్రైవ్ చేయటం, వాటిని ధ్వంసం చేయడానికి ప్రయత్నాలు చేయటం, ఇదంతా కూడా తెర మీదకి వస్తుంది. ఇప్పుడు ఆఖరికి కుటుంబ సభ్యులు, సొంత పార్టీ నేతలే కాదు, కుటుంబ సభ్యులు, ఏపీకి చెందినటువంటి కొంతమంది ఫోన్ ట్యాపింగ్లు, టీడీపీ నేతల ఫోన్ ట్యాపింగు, మరి అప్పుడు ముఖ్యమంత్రి కొంత ఆయన అప్పటి ముఖ్యమంత్రికి ఒప్పందించేందుకు ఇక్కడి నుంచి ట్యాప్ చేసి అక్కడికి పంపించడం, మరి ఇంత ఘనకార్యాలు చేసిన తర్వాత మావోయిస్టుల సానుభూతి పరుల పేరుతో ట్యాపింగ్ చేసినటువంటి వారి ఫోన్ నెంబర్లన్నీ బయటికి వస్తే గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకం ఏంటో ప్రజల ముందు ఇట్లాగ అర్థమైపోతుంది. ఇప్పుడు వ్యక్తిగత గోప్యత అంటున్నటువంటి కేటీఆర్ మాటలకు ఏమన్నా విలువ ఉంటుందా అనేది నా ప్రశ్న. అంటే వ్యక్తిగత గోప్యత ఇప్పుడే గుర్తుకొచ్చిందా కేటీఆర్కి? మరి ఆనాడు వ్యక్తిగత గోప్యత ఎందుకు గుర్తు రాలేదు అనేది ఇవాళ చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగి వందలాది మంది వాళ్ళ బాధితులుగా ఇప్పుడు వాంగ్మూలాలు ఇస్తూ ఉంటే మరి వాళ్ళందరూ వ్యక్తిగత గోప్యత హరించడానికి ఈయనకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు ఈయనకు అధికారం? ఇది కదా అందరూ అడుగుతుంది ఇప్పుడు తెలంగాణలో. మరి ఇప్పుడు నీ ఫోను ఇస్తే దాంట్లో ఏమేమి ఉన్నాయో, ఏం లీక్ అయిపోతాయో, ఏ ఏ డేటా రీట్రైవ్ అయిపోతుందో, ఏ ఏ చాటింగ్లు బయటికి పడిపోతాయో అని కేటీఆర్ అంత భయపడుతూ ఉంటే, ACB అధికారులకు ఇవ్వడానికి వెనకంజ వేస్తూ ఉంటే, ఇప్పుడు ఏమీ లేనప్పుడు యథేచ్ఛగా పోయి ధైర్యంగా ఇచ్చేయచ్చు కదా కేటీఆర్. మరి ఎందుకు ఇప్పుడు వ్యక్తిగత గోప్యత గుర్తొచ్చింది? మరి అంత ప్రైవసీ, అంత వ్యక్తిగత గోప్యత ఉండి ఉంటే మరి ఇతరుల వ్యక్తిగత స్వేచ్ఛకి, ఇతరుల ప్రైవసీలోకి ఎంటర్ అవడానికి అధికారం అప్పటి ప్రభుత్వ పెద్దలకి ఎక్కడిది? మరి అప్పుడు పోలీస్ అధికారులైనా తొంగి చూడడానికి వాళ్ళు ఎవరు అసలు?
ఇది ఒక్కసారి సెల్ఫ్ ఇంట్రాస్పెక్టివ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఆ కేసుకి ఈ కేసు సంబంధం లేకున్నా ఈయన ఫోన్ ఇవ్వడానికి భయపడి ప్రైవసీ నెపం తెర మీదకి తీసుకొచ్చి, అంటే ఇప్పుడు మందికైతే ఒక రూలు, ఈయనకైతే ఒక రూలు. కేటీఆర్కి అయితే ప్రైవసీ, అబ్బో చాలా పెద్ద ప్రైవసీ, అసలు వ్యక్తిగత భంగం అయిపోతుంది, నావన్నీ లీక్ అయిపోతాయి, నేను బయటికి చెప్పను. కానీ మంది అయితే ఎక్కడదన్నా ఏమని చేసుకోవచ్చు. అంటే తెలుగులో సామెత ఉంటుంది తెలుగు రాష్ట్రాల్లో, మంది కాకపోతే కాశీ దాకా దేకిచ్చమన్నాడు అంటే. అట్లా ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి కూడా అదే పరిస్థితి. అంటే ఆయన వరకు వస్తే కానీ నొప్పి తెలియట్లా, ఇతరులదేమో మొత్తం ట్యాప్ చేసి ఒళ్ళంతా చెవులు పెట్టుకొని ఇన్న పరిస్థితి. నిజంగా ఒళ్ళంతా చెవులే, అప్పుడు ఎవరు ట్యాపింగ్ చేశారో వాళ్ళందరికీ రెండు చెవులు కాదు వేలాది చెవులు. ఇన్ని చెవులతో ఇన్న అప్పటి ప్రభుత్వ పెద్దలకి, అంటే ఎవరనేది నేను చెప్పట్లేదు, ఎందుకంటే ప్రూవ్ అయ్యేదాకా మనం వాళ్ళ గురించి ఆరోపణ చేయడానికి లేదు. అది అప్పటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే వాళ్ళు, అది ప్రభాకర్ రావుకి ఎవరు ఆదేశాలు ఇచ్చింటే వాళ్ళు, లేదంటే ప్రభాకర్ రావు ఇన్ని వీళ్ళకి ఏమైనా ఒప్పందించడం మనకు తెలియదు. కానీ అప్పట్లో జరిగిన మాట వాస్తవం, దీన్ని ఏపీకి కూడా ఒప్పందించడం వాస్తవం. ఏకంగా షర్మిలనే చెప్తోంది ఇప్పుడు ఆమె బాధితురాలుగా. మరి ఈ వ్యక్తిగత గోప్యత అనే ఒక కొత్త కాన్సెప్టు కేటీఆర్ తెర మీద తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో మరి ఆనాడు అప్పుడేమైంది, ఇప్పుడు ఎందుకు వ్యక్తిగత గోప్యత గుర్తొచ్చిందని యావత్ తెలంగాణ సమాజం అడుగుతున్నారు. మరి దీనికి కేటీఆర్ సమాధానం ఏం చెప్తారో చూడాలి. మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.